ఒకటి భూదేవి ప్రార్థన. కలియుగం మొదలైన తర్వాత భూమిపై పాపం, కలహం, దౌర్జన్యం పెరిగాయి. భూదేవి దాన్ని భరించలేక విష్ణువు వద్దకు వెళ్లి, ప్రభూ, ఈ లోకాన్ని రక్షించు అని వేడుకుంది. రెండు శేషాచలంలో శ్రీ మహావిష్ణువు అవతారం. విష్ణువు కలియుగంలోనే ప్రత్యక్షంగా ఉండాలని సంకల్పించాడు. ఆ కోసం శేషుడు, ఆదిశేషుడు భూమిపై ఏడు కొండలుగా అవతరించి శేషాచలం అయ్యాడు. ఆ సప్తగిరులలోనే విష్ణువు వెంకటేశ్వరుడిగా అవతరించాడు. మూడు లక్ష్మీదేవి, భూదేవి, పద్మావతి. లక్ష్మీదేవి, భూదేవి ఇద్దరూ భగవంతుడి శక్తులు. ఒకసారి లక్ష్మీదేవి విష్ణువు లీల కారణంగా కోపంతో భూమికి వచ్చి పటపటలాడింది. విష్ణువు భూమిపైన తపస్సు చేస్తూ తపోవనం వద్ద నివసించాడు. అప్పుడు అక్షరాలా పద్మావతిదేవి అనే రాజకుమార్తె రూపంలో భూదేవి అవతరించి తరువాత విష్ణువుతో కలిసి తిరుమల వెంకటేశ్వర స్వామి రూపంలో శాశ్వతంగా కొలువై ఉండేలా చేశారు. నాలుగు కుబేరుని అప్పు కథ. పద్మావతి వివాహానికి మహాశ్రేయస్సుతో కూడిన వేడుక కోసం విపరీతమైన సంపద కావలసి వచ్చింది. ఆ ధనాన్ని విష్ణువు కుబేరుని దేవలోక ధనాధిపతి వద్దనుంచి కలియుగాంతం వరకు తీర్చుకుంటాను అని అప్పుగా తీసుకున్నాడని పురాణం చెబుతుంది. అందుకే భక్తులు హుండీలో ఇస్తున్న దానాలన్నీ కుబేరుని అప్పు తీర్చడం లో భాగమని విశ్వసిస్తారు. ఐదు శాశ్వతంగా కొలువై ఉండటం. వివాహం అనంతరం కలియుగంలో భక్తులకు ప్రత్యక్షంగా దర్శనం ఇవ్వాలని, పాపాలను తీర్చాలని, కోరికలను తీర్చాలని విష్ణువు సంకల్పించాడు. అప్పుడు శేషాచలంపై శ్రీనివాస వెంకటేశ్వర రూపంలో శిలామూర్తిగా ఆర్చావతారంగా కొలువైపోయాడు. తాత్పర్యం: కలియుగ ప్రత్యక్ష దైవం గా వెంకటేశ్వర స్వామి తిరుమల కొండపై శాశ్వతంగా నివసిస్తున్నారని, ఆయనను దర్శించుకుంటే కలియుగ పాపాలు తీరుతాయని భక్తులు విశ్వసిస్తారు. ఇది ఎందుకంటే ఓ భూదేవి విన్నపం, పద్మావతి వివాహం, కుబేరుని అప్పు, శేషాచలం శక్తి ఇవన్నీ కలిసి శ్రీ వెంకటేశ్వర స్వామిని ఈరోజు వరకు తిరుమలలో శాశ్వత కొలువైన దైవంగా నిలిపాయి.